రాజ్యాంగం మార్చే హక్కు మాకున్నది పార్లమెంట్లో, మార్చినాం కూడా, అవి మారుస్తాం కూడా, మారుస్తాం కూడా, చెప్తున్నా మీకు.
మీ ఇష్టమే.
పార్లమెంట్కు ఉన్నది అది, మేమే తయారు చేసేది. ఎన్నికలు అయిన ఐదు రోజుల లోపలే, ప్రభుత్వం ఏర్పడిన ఐదు రోజుల లోపలనే పసుపు బోర్డు పెట్టి తీరుతాం.
పసుపు బోర్డు ఎందాక వచ్చింది మరి? మీరు రాసి ఇచ్చిండ్రు కదా.
బోర్డు వ్యవస్థ అక్కడ రెండు సంవత్సరాలు అయిపోయింది వచ్చి.
స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డు బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు స్పైస్ బోర్డు కాదు, పసుపు.
స్పైస్ బోర్డు బెటర్ బోర్డు పసుపు కన్నా.
మీరు రాసిచ్చింది బాండ్ పేపర్ మీద రాసిచ్చింది పసుపు బోర్డు.
అవును, నేను అవును,
ప్రధానమైన భూమిక పోషించిన పసుపు బోర్డు ప్రకటన వచ్చింది, కానీ పసుపు బోర్డు రాలేదు. ఎక్కడొస్తుంది? అడ్రస్ అయినా తెలుసా మీకు?
Modi గారికి తెలుస్తుందండి అది, Modi గారికి తెలుస్తుంది. వచ్చిందంటే పసుపు బోర్డు ఈ దేశంలో ఏర్పాటైంది. మీకు చేత కాకపాయే, నేను మూడేళ్లలో తెస్తి, అది మీకు కారం పడ్డట్టు అయింది. అందుక అది కారం, అహంకారం కాదు అరవింద్ది, కారం. కారంని అహంకారం చేస్తే నేనేం